सबको हैप्पी गणेश चतुर्थी आलिखी टावर्स की तरफ से सबसे पहली बार हम लोग यहाँ पे अन्न प्रसादम अन्नदानम कर रहे हैं टिफ्टीन हंड्रेड टू टू थाउजेंड लोगों के लिए सो सबको आई होपे सक्सेसफुल और सब लोग उसके लिए उसका आनंद लें हैप्पी गणेश चतुर्थी टू एवरीवन टुडे टावर्स की तरफ से वी आर अरेंजिंग दिस अनुराधन सर मेरे मतलब की फर्स्ट ईयर संदर्भ का यूथ क्लब का तरफ से हां अनुराधन मैं आलेख टावर्स की तरफ से अनुराधन को आमंत्रित हूं चालावन दी अनुराधन आओ तब तो मत रखो और बहुत चलाने की प्रयत्न चाहो అలిగేట్ అవర్స్ ప్రెసిడెంట్ ఇది మొదటిసారి మేము ఇక్కడ అన్నదానం చేసాము వినాయక చవితి సంతోషం ఆల్మోస్ట్ ఒక పదిహేను వేల పదిహేను వందల నుంచి రెండు వేల మందికి వెళ్ళాము ఒకటే బ్యాక్ సైడ్ పెట్టుకున్నాము ఒకటేమో ఫ్రంట్ సైడ్ పెట్టుకున్నాము ఈసారి స్పెషల్ ఏమి అంటే కొత్త యూత్ లీడర్స్ గణేష్ కమిటీ ఫుడ్ ఎప్పుడో చేస్తున్నారు కానీ ఈసారి ఈ అన్నదానం అనేది మొదటిసారి స్టార్ట్ ఎట్లా అనిపిస్తుంది మీకు ఫీలింగ్ ఎలా అంటే బాగుంది అంటే మాకు కూడా కొంచెం కన్ఫ్యూజన్ ఉంది ఎందుకంటే ఇది మొదటిసారి కాబట్టి ఎట్లుంటది టాకెట్ ఎట్లుంటుంది మాకు ఈ ఏమైనా లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం ఏమైనా వస్తుందా అనుకున్నాం కానీ ప్రస్తుతానికైతే దానికైతే ఎట్లాంటి ప్రాబ్లం లేదు ఎవరిని అడిగినా సంతోషంగా సాయం చేసిన వాళ్ళే ఎవరు ఇట్లాగా అడ్డు చెప్పడం లాంటిది ఏం లేదు సో వల్ల అయితే మనకి మంచిగానే

అంతకుముందు డెబ్భై వేల దగ్గర మొదలైంది నా నాకు వరకు నా పోయిన సంవత్సరం వచ్చేసి లక్ష చెప్ లక్ష డెబ్భై ఐదు వరకు పోయింది అంటే మీ అలా అలాగే టవర్ టవర్స్ వాళ్ళే తీసుకుంటారా బయట వాళ్ళు కూడా పాడిస్ బయట వాళ్ళకి అలౌట్ లేదు లోపల మాత్రమే ఈసారి ఎక్స్పెక్ట్ టూ ల్యాక్స్ దాటు అని పిట్టాం ఇక ఇచ్చే దేవుడికి చాలా ఉత్సాహం ఇది అంటే ఈ క్రెడిట్ అంతా ఈ పిల్లలనే పోతుంది ఎందుకంటే ఇది ముందు నుంచి స్టార్ట్ చేసింది ఉంటుంది వీళ్ళు వీళ్ళదే ఐడియా కాకుంటే ఏంటంటే మేము మేము ఎక్స్పెక్ట్ చేసిన దానికంటే ఎక్కువనే వచ్చేది అంటే మేము ఒక వెయ్యి దగ్గర ఆగిపోతుంది అనుకున్నాము ఎక్కువ వండించడం కూడా కాకుంటే దానికంటే ఎక్కువనే వచ్చేది అదంతా మొదటిసారి కాబట్టి కొంచెం అటు ఇటు అయినది కానీ నెక్స్ట్ టైంకి మేము బాగా బాగా చేద్దామనే ప్లాన్ ఏం లేదు సార్ మంచి చేయండి మంచిగా మాట్లాడండి అక్కడ ఉంటూ గొడవ అంతనే అంత మించి ఏం లేదు ఇది నిమజ్జన నిమజ్జనం టైంలో ఏముంటుంది డ్యాన్స్ చేయండి అన్నీ చేయండి ఉజ్ జనాలతో మళ్ళీ పెట్టుకోకండి మీద భక్తితో మళ్ళీ నెక్స్ట్ ఇయర్ ఇట్లాగే రావాలా ఇట్లాగే అందరిని సుఖంగా చూసుకోవాలా అని దండం పెట్టుకుని మీ మధ్యలో అది మా